లోక్సభ ఎన్నికల ప్రచార గడువు రేపటితో ముగియనుండటంతో రాజకీయ పార్టీల నేతలు ఊరువాడా తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. సభలు, సమావేశాలు, రోడ్ షోలతో నేతలు, అభ్యర్థులు ప్రచారం సాగిస్తుండగా కింది స్థాయి నాయకులు గడప గడపకు వెళ్లి తమకే ఓటు వేయాలంటూ కోరుతున్నారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లాలో సుడిగాలి పర్యటన చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. మెదక్ భారాస అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. నల్గొండ భారాస అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి సైతం జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పార్టీ నేతలతో కలిసి ఆయన రోడ్ షో నిర్వహించారు. ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావుకు మద్దతుగా ఆ పార్టీ నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు.